హాయ్ అండి, welcome back to our channel. చేపలు చూసారా, చక్కగా ఆడుకుంటున్నాయి. చేపలను చూస్తూ ఉంటే అదొక ఆనందం, అదొక ఉత్సాహం వస్తుంది కదా. నిజంగా మనసు కూడా బ్రెయిన్ ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ అయితే నేను పల్లీల చట్నీ చేశానండి. ఉదయాన్నే మార్నింగ్ టిఫిన్కి పల్లీ చట్నీ చేశాను, పచ్చిమిరకాయలు వేసి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మిక్సీ పట్టేసుకున్నానండి చట్నీ అయితే, తాలింపు పెట్టలేదు. తాలింపు పెడితే మా పిల్లలు తినరండి, గింజలు గింజలు కింద ఉన్నాయని ఏర్పడేస్తారు, ఆవాల వేస్తాం కదా, అందుకు తాలింపు పెట్టిన. ఇక్కడైతే బజ్జీ పిండి ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నానండి నేను. పెరిగేసుకుని చక్కగా కలిపేసాను. మనకు బజ్జీ ఇంకా బాగా రావాలంటే ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండి, ఇడ్లీ కలుపుకున్న పిండి కూడా కొంచెం వేసుకోవచ్చు. నేను ఇడ్లీ పిండి ఏమీ వేయలేదు, పెరుగుంటే ఒక్కొప్పుడు పెరిగేసి కలిపేసి పక్కన పెట్టేసాను. కొంచెం సాల్ట్ వేసి కొంచెం అలాగే వంట సోడా వేసి కలుపుకుని పక్కన పెట్టుకుంటే మనం పెరుగు ఎంత ఎక్కువ వేసుకుంటామో మైదా పిండిలో బజ్జీ పిండిలో అంత సాఫ్ట్గా స్మూత్గా వస్తాయండి. నాకు బజ్జీలు అనేది గుండ్రంగా బాల్లా ఉంటాయి, అవంటే నాకు ఇష్టం ఉండదు. ఇలా ఎగుడు దిగుడుగా ఉంటాయి చూసారా, కచ్చిరి పిచ్చిరిగా. ఇప్పుడు వేసాను నేను, అలా ఉంటేనే నాకు బజ్జీ ఇష్టం. ఇంకేంటండి, చాలా స్మూత్గా చాలా మెత్తగా భలే వచ్చే బజ్జీ అయితే. అప్పటికప్పుడు వేసిన పిండి కలిపి మనం అప్పటికప్పుడు వేసినా బజ్జీ బాగా రావాలంటే పెరిగే పెరుగు ఎక్కువ వేసుకోవాలి. పుల్లటి మజ్జిగున్నా పర్వాలేదు, పెరుగు లేకపోతే ఆ మజ్జిగైనా వేసుకుని కలుపుకోవచ్చు. పెరుగు వేసుకుంటే మనకి ఏం అవసరం లేదు, ఇంకా ఏం అవసరం లేదంటే ఇవి ఇడ్లీ పిండి అవసరం లేదు. వేడి వేడి బజ్జీ పల్లీ చట్నీ రెడీ అండి. ఇక్కడైతే కూరకే వంకాయ మామిడికాయ వండుతున్నానండి. ఉల్లిపాయ ముక్కలే కట్ చేసేసుకున్నాను.
గిన్నె పొయ్యి మీద ఆయిల్ పోసుకున్నాను. అదే మీకు ఇంకొంచెం ఆయిల్ కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. నాకు కూడా కొంచెం తక్కువైనట్టు అనిపించి ఇంకొంచెం వేసాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకు మా వీడియో ఇంకో పది మందికి వెళ్తుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక్కొక్కరు అయితే కామెంట్ పెడుతున్నారు అంతే, లైక్ చేయకుండా కామెంట్ పెడుతున్నారు. కొంతమంది చూసి వదిలేస్తున్నారు. కొంచెం చూసి వెళ్తా వెళ్తా చిన్న లైక్ కొడితే మాకు సపోర్ట్ చేస్తే మా వీడియో కూడా పది మందికి వెళ్తుంది కదా. నేను ఏ వీడియో వచ్చినా లైక్ అయితే కొడతాను. కామెంట్ పెట్టినా పెట్టకపోయినా కొన్నట్లు కామెంట్ పెడతాను. పోలే కష్టపడి చేస్తున్నారు పోనీ ఓ లైక్ ఎత్తే ఏమవుతుందని నేనైతే కంపల్సరీ ఏ వీడియో చూసినా ఒక లైక్ వేస్తాను. ఎందుకంటే మనకులానే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు కదా, మనం ఎలాగా సబ్స్క్రైబర్లు రావాలి లైకులు రావాలనుకుంటాం, వాళ్ళు కూడా అలాగే అనుకుంటారు కదా అని. కొంతమంది అలా ఉండదు. మూడు లక్షలు సబ్స్క్రైబర్లు వచ్చినా పది లక్షల సబ్స్క్రైబర్లు వచ్చినా ఇంకా మాకు సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతారు. వేరే వీడియోతో లైక్ కూడా కొట్టరు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం సపోర్ట్ చేస్తే అందరికీ లైక్లు కొట్టిన వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తే మేము ఒక లైక్ కొట్టామంటే మీకు ఇంకా బోల్డు మందికి వెళ్తుంది. అయితే వంకాయ మామిడికాయ వేస్తున్నాను. ఉల్లిపాయ మగ్గిపోయిందండి. అలాగే వంకాయ ముక్కలు వేసాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి వేసుకున్నాను. కూర అయితే చాలా బాగుంది, పుల్ల పుల్లగా భలే ఉంది కూర. ఏదో ఈ రోజులు ఎలా ఉన్నాయంటే ఒక లైక్ చేస్తాకే కామెంట్ పెడతాకే చేతులు వస్తాయి కానీ లైక్ చేస్తే ఏదో అది జేబులో వంద రూపాయలు అయిపోతాయేమో అని ఫీలింగ్. మీకు ఒక్క రూపాయి కూడా అవ్వదు. మీరు కొట్టే ఒక లైకు ఇంకో పది మందికి వెళ్తుంది మా వీడియో అని, అంతకంటే ఏం కాదు. కొద్దిసేపు మూత పెట్టుకుందాం, ఒకసారి చూద్దాం. తగినంత కారం వేసుకుందామండి. జ్వరాలు వచ్చినాయి కదా, జ్వరాలు వచ్చి నోరైతే సప్పబడిపోయింది. కారం తినాలనిపిస్తుంది ఎక్కువ, కానీ తినకూడదు. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని సన్న శాఖ మీద అరగంట సేపు ఉంచానండి నేను. అలా ఉంచేసి టీవీ చూస్తా కూర్చున్నాను. ఇప్పుడు వచ్చాను అనమాట. చూసారా, మెత్తగా గుజ్జుగా బాగా మగ్గిపోయింది. ఇంతేనండి.
మామిడికాయ టెంక వేసాను అందులో, ఎందుకంటే మా ఆయనకి ఇష్టమని మామిడికాయ టెంక ఒకటి వేస్తాను. ఎప్పుడు కూడా మామిడికాయలు తెచ్చినా ఒక టెంక అయితే అలా వేస్తాను మా ఆయనకి. ఇక్కడైతే ఫ్రిడ్జ్లో చాలా నిమ్మకాయలు ఉన్నాయండి, అనవసరంగా వేస్ట్ అయిపోతున్నాయి అని శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను. వీటిని ఏం చేస్తానో చూసేయండి. ఎప్పుడైనా మనకి ఎక్కువగా ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు ఉన్నాయనుకో అనవసరంగా పోతాయి. నేను అలా చాలా నిమ్మకాయలు పడేస్తున్నాను. నిమ్మకాయలు తీసురా తీసురా అంటాను, నేను తెస్తారు, అయ్యేమో కుళ్ళిపోతూ పక్కన పెడతాను. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి కడుక్కుని. నాకు అందులోకి లో బీపీ ఉంది, సడన్గా లో బీపీ వచ్చి కళ్ళు తిరిగిపోతాయి. అలాంటప్పుడు మనం ఒక నిమ్మ చెక్క పిండుకుని నీటిలో కొంచెం సాల్టు వేసుకుంటే కొద్దిగా షుగరు, షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ వేసుకోకూడదు, కొంచెం సాల్ట్ ఎక్కువ వాటర్ వేసుకుని కలుపుకుని తాగితే మజ్జిగలో నిమ్మకాయ పిండుకుని లో బీపీ అయితే తగ్గిపోద్దండి. అందుకే నిమ్మకాయలు అనవసరంగా పోతున్నాయి కదా అని రసం పిండుతున్నాను. అలా తాగామనుకోండి, చెప్తున్నాను, మజ్జిగలో ఒక నిమ్మ చెక్క కొంచెం సాల్ట్ కలుపుకుని పలసగా కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకుని తాగితే లో బీపీ మొహం తిరుగుతుంది చూసారా, అది కంట్రోల్ అవుద్ది. అందుకని నిమ్మకాయలన్నీ పాడైపోతున్నాయి కదా అని రసం తీసి పెట్టుకుంటున్నానండి నేను. రసం అయితే మనకి ఎప్పుడు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. బాగా పండిపోయినాయి కదా. ఇదిగోండి రసం అయితే ఒక గ్లాస్ వచ్చింది, అన్ని కాయలతో గ్లాస్ వచ్చింది. అదైతే శుభ్రంగా బాటిల్ కడిగి క్లీన్ చేసుకున్నాను. బాటిల్ ఆ బాటిల్లో పోసేసుకుంటున్నాను, ఎందుకంటే నిలవ ఉంటుంది. అప్పటికప్పుడు పులిహోర చేసుకొచ్చాను, మనకి నిమ్మకాయ పులిహోరలో కూడా చింతపండు అవసరం కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి నచ్చితే, నిమ్మకాయలు ఎక్కువగా ఉంటే ఇంట్లో. రెండు లావు మొగ్గలు వేసుకున్నానండి అందులో, ఎందుకంటే పాడవకుండా స్మెల్ రాకుండా. మూత పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. మా ఆయనగారు అయితే పిల్లలకి మాకు ఇంట్లోకి తినడానికి ఫ్రూట్స్ తీసుకొచ్చారండి. మనడాగా నాకు ఒంట్లో బాగాలేదు కదా, నిజంగా చాలా బాధపడ్డాను. ఒక మాదిరి బాధ కాదు, చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టాం. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను, ఇంకా నీరసం అలాగే ఉంది. ఇంత నీరసంలో వీడియో చేయొచ్చమ్మా అని అనక అనకండి, ఎందుకంటే కొంచెం నీరసం తగ్గిన మూలానే నేను వీడియో చేస్తున్నాను. అప్పుడు వీడియో ఇది తీసిన ముక్కలన్నీ ఇప్పుడు కలిపాను అనమాట. అప్పుడు వీడియో ఫోన్లో ఉంటే సరేలే అని పెడుతున్నాం.
ద్రాక్ష పళ్ళును జామకాయలు తీసుకొచ్చారండి. దానిమ్మకాయలు కూడా తీసుకొచ్చారు. బాగా నీరసంగా ఉందని అందులో బ్లడ్ టెస్ట్లు బ్లడ్ టెస్ట్లు అని తెగ తీసేసారు. బ్లడ్ నీరసం వచ్చేస్తుంది, మొహం తిరిగిపోతుందని తెచ్చారు.